నిన్న గాలివాన ఎలా ఉందమ్మాయి? నిన్న గాలివాన ఎలా ఉంది? ఒకసారి గాలివాన వచ్చి తగ్గిపోయింది కదా అని బయలుదేరామే. ఇంకా పోతుమారు చెరువులు ఉన్నాయే, ఆ చెరువుల మీద కరెంటు వైర్లు, ఆ గుడ్డ ముక్కలు అన్నీ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి. మా శారదగా నాకు ఇంకా భయం పట్టుకుంది బాబోయ్. వాళ్ళ ఆయన గారు డ్రైవింగ్, అయ్యో డ్రైవర్ నన్నా పెట్టుకోలేదు బాబోయ్ అనుకుందండి మనసులో. నేనైతే వీడియో తీస్తాను, అలాంటి వీడియో తీయలేదు.
తీయాల్సిందండి.
స్విచ్ ఆఫ్ చేసేసాను, పిడుగులు పడిపో.
వీడియో తీస్తే ఫోన్ కూడా
స్విచ్ ఆఫ్ చేసినా వీడియో తీయచ్చు. స్విచ్ ఆఫ్ చేసేసాను.
ఫోన్ ఎగిరిపోద్దండి వీడియో తీసేటప్పుడు.
అంటే కాదు, కారులో అద్దాలు వేసేసుకున్నాం కదా. అయితే ఎంత ఎంత భయం పుట్టిందంటే అంత భయం పుట్టింది అనమాట.
గాలి అద్దాలు వేసుకోకూడదు.
ఓ ఎగిరొచ్చేస్తున్నాయి, రోడ్డు కనిపించట్లేదు అంత వర్షం.
గాలిలోనండి, గాలిలో అద్దాలు వేసుకున్న ప్రమాదం అండి.
ఏమో ఏం ప్రమాదం, అది ప్రమాదం తప్పించుకొచ్చాం.
నాకు అదృష్టవంతులండి అందరూ. ఏమనండి
ఒక లారీ క్లాత్ అంతా ఎగిరిపోతున్నాడు, ఎక్కడో దోకున్నాడు. ఎలా వెళ్తాడో ఆపేసేయమంది, ఆపేసాం. ఆపేసాక అదేంటి, ఆపేసిన తర్వాత ఆడు వచ్చాడు షెడ్లో ఒక పాకలో పాపం కూర్చుని ఉన్నాడు. వచ్చి అది ఓ ఎగిరిపోతుంది ఆ టార్పాలు, అది గట్టిగా బరువుగా ఉంటుంది కదా, పట్టుకున్నాడు పాపం. పట్టుకుని వెళ్ళిపోండి అంటున్నాడు, సైగ చేస్తున్నాడు. ఇంకా తీయ ఇంకా తీయ అంటున్నాం మేము చేత్తోటి. ఆఖరికి ఎలాగైతే వాళ్ళ గుమ్మంలో పడ్డాం. అక్కడ వాళ్ళ గుమ్మంలోకి వెళ్ళాక గాలి వాన రెండు తగ్గి ఓ గంట కురిసింది, మామూలుగా కురవలేదు, గాలి మామూలుగా ఎగరగొట్టేస్తుంది. ఎందుకు వెళ్ళాము అసలు? నిజంగా తెలిస్తే వెళ్ళమే బాబా, ఎంత దగ్గర వాళ్ళైనా వెళ్ళం. గుడ్డు మేమే అసలు వెళ్ళం, దగ్గర వాళ్ళు ఫంక్షన్లు అయినా వెళ్ళం, అలాంటి ప్రమాదాల్లోకి ఎందుకు వెళ్తాం?
టైం
అదే అంతే, మానేద్దుమే బాబా, తగ్గింది కదా ఎండ వచ్చేస్తుంది అనుకుని బయలుదేరాము, లేకపోతే వెళ్ళకపోదు.
ఎండ వచ్చేలాగా వస్తుంది, ఎండ వచ్చేలాగా వస్తుందండి.
ఎండ వచ్చేసింది కదా అని బయలుదేరాము.
ఎండలకైతే షాపుకి వెళ్ళి టపాలు నడిపి.
యాసంకాలం ఏమే యాసంకాలం అదేంటి అంత పెద్దగా కురవదు కదా, ఏదో గంట అలా కురిసేసి వెళ్ళిపోతుంది అనుకున్నాము. ఆ గంట కూడా కురిసేసింది. మా అప్పన్న ఇసినాథ మా ఫ్యామిలీ బయలుదేరారు, వాన వచ్చిందని ఆగిపోయారు. మా పిల్లోడిని తీసుకుని బుధరాపట్నం వెళ్ళి బుధరాపట్నం నుంచి పోతుమరి వెళ్దాం అనుకున్నాం, అసలు ప్రోగ్రాం అది. అయితే బుధరాపట్నం ప్రోగ్రాం వదిలేసాడు ఇటు ఫ్రెండ్ కూతురు పైట్లని. పోనీ ఇంకో రోజున వెళ్దాం అనుకున్నాం. అదే అంటుంది సతీష్కి కానీ మీ అప్పని కానీ వస్తే ఇరుక్కుపోదురు, వాళ్ళు రోడ్లు తెలియదు కదా ఎలా వెళ్ళాలని. ఆ పోతుమర్లు రోజు వెళ్ళరు వాళ్ళు, అసలు తెలియదు వాళ్ళకి. పోనీ ఆ తెలియదు వాళ్ళు రాపోవటమే మంచిదయింది అనుకున్నాం. మాకు దగ్గర వాళ్ళు కదా, వెళ్ళాలి, పలకరించడానికి వెళ్ళాలి, దినానికి వెళ్ళాలి, రెండు వెళ్ళలేదు, ఏకంగా ఒకేసారి పలకరిద్దామని. నేను అన్నీ తగ్గించేసుకుంటున్నాను, వెళ్ళను అన్నిటికీ ఎగేసుకుంటే వెళ్తే మనకి ప్రమాదం. నిన్న మరి చాలా ప్రమాదం, దేవుడు కాపాడాడు. ఏకంగా రోడ్లు ఎగిరిపోయేలాగా ఉన్నాయి, వంతులు వంతులు ఎగిరిపోయేలాగా ఉన్నాయి, దారిలో వస్తా ఉంటే అన్నీ ఎగిరిపోయి పడిపోయి ఉన్నాయి.
మామిడి చెట్లన్నీ ఎరుగుదలేసి కింద
ఎలువరిలో అరటి చెట్లు గిరి చెట్లు అన్నీ పడిపోయినాయి.
అది ఇవాళ మా లచ్చమ్మ లేటు, ఎంత లేటుగా వచ్చిందో. నీ దుంప సాకలుడు బాగానే వచ్చేసాడు కానీ ఆరిపోయినాయి కూడా మా బట్టలు. నువ్వు వచ్చేవాడు సగం ఆరిపోయినాయి. ఇగో ఇదేంటి ఇలా మేము ఎట్టేసా?
నేనే ఇట్టానండి అటు ఇటు వెళ్తే తగులుతుంది.
తీసేయి. మా బీరకాయ కూర ఎంత టేస్ట్గా వాసన వస్తుందో, స్మెల్ ఎంత బాగుందో. మా బీరకాయ కూర, బీరకాయ కూర, మా గాలివాన, మా ఆవకాయలు అన్నీ చెప్పుకుంటూ మా ఆవకాయలు అన్నీ నిన్న వీడియోలు తీశాను, నవ్వుతారు పెడతాను. ఇదిగో మా ఇది ఎసే కొడుకు టేస్టింగ్ చూడు. ఎప్పుడు వండుకోలేదన్నావు కదా, ఇప్పుడు వండలేదా? నేను వండాను ఒకసారి, 2-3 సార్లు. మా మామ వాళ్ళు అలా వండుకునేవారు ఒక్కోసారి. ఇప్పుడు ఎట్లా పెట్టారు వాళ్ళు.
బాగుంది.
బాగుంటుంది బాబా. ఇగురు తినలేకపోతున్నామే, తీపి వచ్చేసినట్ట. ఈ పట్టు బీరకాయ ఇగురు వండుకున్నప్పుడు ఉల్లిపాయ తక్కువ కొయ్యా, ఒక్క ఉల్లిపాయ చాలే బాబా, ఉల్లిపాయ వేసుకోక్కర్లేదు, తీపి వచ్చేస్తున్నాం. బాగుందా?
బాగుందండి.
మొక్క ఉడికిందా? మొక్క నొక్కు చూడు.
కొంచెం పడుకున్నాం.
ఉడకనిస్తాం. మా ఆవకాయలు నిన్న టోపీ కింద దగ్గర పెట్టుకుని తిన్నాను. ఆ ఫోటో పెడితే మీరు నవ్వుకోలేక ఇదైపోతుంది, పొట్ట చెక్కలైపోతుంది నాది. అందుకని అవి కూడా పెడతాను, కొంచెం నవ్వుకోండి, నవ్వుకుంటారనే పెడతాను అలాంటివి.